హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలోని మహిళలందరికీ మంత్రి సీతక్క గారైతే అదిరిపోయే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. మహిళలందరికీ ఉచితంగా డ్రైవింగ్ శిక్షణ ఇప్పిస్తామని తెలియజేశారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మహిళలకు శుభవార్త చెప్పిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే మహిళలకు ఉచిత డ్రైవింగ్ శిక్షణ అందించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మధురానగర్లో మహిళా సహకార అభివృద్ధి సంస్థ మీటింగ్లో పాల్గొన్న మంత్రి సీతక్క ఈ మేరకు ఈ ప్రకటన అయితే చేయడం జరిగింది. జిల్లాల వారీగా దుర్గా దుర్గాబాయ్ మహిళా శిశు వికాస కేంద్రాల్లో కారు, ఆటో డ్రైవింగ్ శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేయనున్నట్లు ఆమె తెలియజేశారు. ఈ శిక్షణ కేంద్రాల ద్వారా మహిళలకు ఉచితంగా డ్రైవింగ్ శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు. ఉచిత డ్రైవింగ్ శిక్షణతో పాటు food processing, tailoring, beauty therapy, computer skills వంటి అంశాల్లో శిక్షణ ఇచ్చి మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించాలని అధికారులకు సూచించారు సీతక్క. ఈ శిక్షణ కార్యక్రమంలో స్వయం సేవా సంఘాలకు ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. పద్దెనిమిది నుంచి నలభై ఐదేళ్లలోపు మహిళలకు ఉపాధి కల్పించేలా చర్యలు చేపడుతున్నామని, జిల్లా కేంద్రాల్లోని మహిళా కేంద్రాలను నైపుణ్య శిక్షణ కేంద్రాలుగా మార్చాలని, ఒక్కొక్క మహిళా కేంద్రాన్ని ఒక్కో రంగంలో శిక్షణ కోసం ఉపయోగించాలని అధికారులకు సూచించారు మంత్రి సీతక్క.